తనకు మించి దైవతముడెవ్వడును లేడు, మునుల కంటే ఘనుడు మొదలలేడు. తనకు మునులాకెల్లా తల్లి దేవత గదా, కాళికాంబ హంస కాళికాంబ. దైవ స్వరూపమైన ఆత్మయే మనిషిగా శరీరధారణ చేసింది. ప్రతి మనిషి కూడా చైతన్య శక్తి గల దైవమే. ప్రతి జీవిలో దేవుడున్నాడు. మునుల కంటే గొప్ప తపశ్శక్తి గలవారు ఎవరూ లేరు. మనిషికైనా, మునులుగా మారిన మనుషులకైనా, దేవీ దేవతలుగా మారిన మనుషులకైనా జన్మనిచ్చినది తల్లియే. మనిషికైనా, మునికైనా, దేవి దేవుళ్ళకైనా జన్మనిచ్చిన తల్లి స్థానములోనున్న శ్రీదేవతయే. దేవతా స్థానము పొందిన ప్రతి తల్లి, ప్రతి స్త్రీ ఎంతో గొప్పదో జ్ఞానులే గుర్తిస్తారు. కలిమాయా మనుషులు గుర్తించరు.